SP బాలు ఓ అద్భుతమైన గాయకుడు. ఘంటసాల గారు మరణించిన తర్వాత ఏఎన్ఆర్ తన సినిమాలో ఎస్పి బాలుకు అవకాశం ఇవ్వకుండా రామకృష్ణ అనే కొత్త గాయకుణ్ణి తెలుగు పరిశ్రమకు పరిచయం చేశాడు. ఎన్టీఆర్, శోభన్ బాబు, కృష్ణంరాజు ప్రముఖుల హీరోలు కూడా రామకృష్ణకు అవకాశం ఇవ్వటంతో ఎస్పి బాలుకు మధురమైన గాత్రం ఉన్నప్పటికీ అవకాశాలు లేక హాస్య నటులకు కూడా పాటలు పాడేవాడు. ఆ సమయంలో కృష్ణ హీరో ఎస్పి బాలును పిలిపించుకొని మీరు నిరాశపడవద్దు, నా ప్రతి సినిమాకు మీరే పాడండి అంటూ ఆఫర్ ఇచ్చాడు. 1968లో నేనంటే నేనే అనే సినిమాలో మొదటగా పాడిన మ్యూజికల్ హిట్గా నిలిచింది. మంచి పేరు వచ్చింది. ఎస్పి బాలు గాత్రం కృష్ణగారికి సరిపోయిందని చాలామంది అనటంలో అన్ని పాటలు పాడించేసేవాడు కృష్ణ. ఓ నిర్మాత కృష్ణగారి దగ్గరికి వచ్చి ఎస్పి గారి గురించి వక్రీకరించి చెబితే ఎస్పి గారికి ఫోన్ చేసి నీ పాటల వల్లనే నాకు హిట్స్ వస్తున్నాయని చెప్పుకుంటున్నావట అని కోపంగా అడిగాడు. నేను పాడకపోయినా కూడా నా గాత్రానికి విలువే ఉంది, మీరు అవకాశాలు ఇవ్వకుండా నాకు అవకాశాలు వస్తాయంటూ గట్టిగా కౌంటర్ ఇచ్చాడు. అందుకే సింహాసనం సినిమాలో వేరే అతనితో పాటలు పాడించాడు. ఇలా 2 సంవత్సరాలు వేరే సింగర్తో పాడించిన తర్వాత ప్రేక్షకులు విసుగొచ్చింది. వేటూరి సుందరరామమూర్తి.